బిగ్ బాస్ చూస్తున్నావు బ్రో?
చూడాలిగా పెట్టినప్పుడు చూడొద్దా? నువ్వు చూడవా? నేను చూస్తా, నేను చూస్తా.
చూడను నేను. ఆ, ఎలా ఉంది?
ప్రస్తుతానికి బాగానే ఉంది, కొట్టుకుంటున్నారు.
ఉమ్, ఉమ్,
ఆ కొట్టుకోవడమే కావాలి మాకు కూడా, ఎందుకంటే హైప్ కావాలి కదా.
ఆ, ఉమ్,
కొట్టుకుంటే అబ్బా ఆ జుట్టు పట్టుకుంటుంది, అబ్బా నడుము పట్టుకుంటుంది, ఆహా మీద పడింది, ఆ హైప్ ఎలా ఉంటుంది అంటే అబ్బా చాలా బాగుంటుంది, అదే కావాలి.
ఆ, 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 ఆ,
సో నాగార్జున గారు ఇలాంటి వాళ్ళందరినీ తీసుకొచ్చి నిజంగా కొంచెం బెటర్ చేశారు, కొంచెం బెటర్ చేయలే.
ఆ,
ఎందుకంటే చిన్నపిల్లలు ఎక్కువ చూస్తారు కాబట్టి కొంచెం తప్పుగా అనుకుంటారు వాళ్ళు, అది కరెక్ట్ కాదు.
ఉమ్, ఉమ్. ఇమ్ము తనూజ గొడవైనట్టుగా తెలుస్తుంది.
సో ప్రతి
ఫస్ట్ నుంచి మంచి బాండింగ్ లో ఉన్నారు వాళ్ళు ఒక సిక్స్ వీక్స్ సెవెన్ వీక్స్ వరకు. ఇప్పుడు కొంచెం గొడవైనట్టుగా తెలుస్తుంది ఒక నామినేషన్ ప్రక్రియలో. మరి ఎలా అనుకోవచ్చు, వాళ్ళిద్దరు మాట్లాడకపోవచ్చు అంటారా ఇంకా?
ఎందుకు గొడవ అంటే లవ్ ఎక్కువ.
అంతేనా?
మరి ఇప్పుడు లవ్లో ఉన్నవాళ్ళు ఇద్దరు ప్రేమ జంట ఎప్పుడు గొడవలు పడుతూ తిట్టుకుంటూ ఉంటేనే ఆ లవ్ బాగా స్ట్రాంగ్ అయ్యిద్ది.
ఆ, ఉమ్, ఆ, ఆ.
నువ్వు అలా ఎందుకు తీసుకుంటలా, విడిపోతారని ఎందుకు అంటున్నావు? అది కాదు, ఎంతో సీరియస్ అయ్యి తలకాయలు పలక కొట్టుకున్నా కత్తులు పెట్టి పొరుచుకున్నా ఆ బాండింగ్ మంచిగా స్ట్రాంగ్ అయ్యిద్ది.
ఈసారి బాగా సీరియస్గా అయింది కదా. ఆ, ఓకే.
ప్రతి సీజన్ లో కన్నడ బ్యాచ్ ని సపోర్ట్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. ఈ సీజన్ కూడా అట్లానే ఉంది. ఏం చెప్తావు, నీకు అట్లా అనిపించింది?
నాకు ఇప్పుడు దాకా అలా ఏం కనపడలేదు. మరి ఎవరు తప్పు అయితే వాళ్ళు తప్పు అని చూపించారు నాగార్జున గారు.
ఉమ్,
ఒకళ్ళకి సపోర్టింగ్గా అంటూ నాకైతే ఎక్కడ నాగార్జున గారు మాట్లాడినట్టు నేను చూడలే.
ఉమ్.
ఓకే, ఎట్లా ఉంది? తనుజ కాస్త మాస్క్ పెట్టుకుని ఆడుతుంది, సో కన్నింగ్ గా ఉంది అంటున్నారు.
కన్నింగ్ ఉంటుందంటే నువ్వు చూస్తే చూడు, లేకపోతే వెళ్ళిపో. నువ్వు మేము చూస్తున్నాం, నాకు చూడాలనిపిస్తుంది చూస్తున్నాం.
మామూలు నీకు ఎలా అనిపించింది?
మాస్క్ పెట్టుకుందా, కచ్చిపు కట్టుకుందా, టోపీ పెట్టుకుందా మాకు అక్కర్లా. ఆ మాట ఎలా ఆడుతుంది, ఎలా మాట్లాడుతుంది, ఏంటి అంతవరకే చూస్తాం.
ఓకే, అలాగే చిట్టు బిటిల్స్ రమ్య గేమ్
సామాన్లు బాగున్నాయి, బాగానే ఆడుతుంది.
ఈ వీక్ ఎలిమినేట్ అవుతుంది అంటున్నారు కదా, అవుతుంది అంటారా?
ఏ అవదు, ఆమె అయిపోతే ఇంకా జనాలు చాలామంది ఇప్పుడు కుర్రోళ్ళు, కాలేజీ వాళ్ళు, జాబ్ చేసేవాళ్ళు, సాఫ్ట్వేర్ కంపెనీ వీళ్ళు ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో కుర్రోళ్ళు అందరూ కూడా ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ నైన్ చూస్తున్నారు ఆమె వల్లే.
దువ్వాడ మాధురి గారి గేమ్ ఎట్లుంది? స్టార్టింగ్ లో బాగా బజ్ పెరిగింది వైల్డ్ కార్డ్స్, తర్వాత కాస్త డౌన్ అయిందనే చెప్పాలి. ఇప్పుడు ఎట్లా ఉంది?
డౌన్ అయ్యింది అంటే నాగార్జున గారు డౌన్ చేసుకోమన్నారు కాబట్టి డౌన్ అయ్యింది, లేకపోతే ఆమె అలాగే ఉండేది కదా.
సో మిగతా కంటెస్టెంట్స్ ఎలా ఉన్నారు? వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వచ్చిన తర్వాత అంత బజ్ ఏం పెరగలేదు, ఒక్క మాధురి గారు తప్ప. సో మిగతా వాళ్ళు ఎలా ఉన్నారు?
అయితే నువ్వు చూస్తలేదు, అయితే బజ్ అయితే పెరిగింది. Bigg Boss season nine tag ఏ రకంగా ఆ ట్యాగ్ అందుకుందో మా చూస్తున్నాం మేము.
రైట్. ఇప్పుడు శ్రీనివాస్ గారు, దువ్వాడ శ్రీనివాస్ గారు మాట్లాడడం జరిగింది. నేను కూడా బిగ్ బాస్కి వెళ్తారంటే వెళ్తాం, మాధురి గారు మిస్ అవుతున్నాం, వెళ్తా అంటున్నాడు. ఎందుకు వెళ్తున్నా?
రమ్మన ఇప్పుడు రమ్మనండి, ఇప్పుడు ఆమె ఉంది, ప్రోమోలో చూపించారు, చూడాల్సినవన్నీ చూపించారు, ఓకే.
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
అంత అదే చూసినప్పుడు వాళ్ళిద్దరిని కలిపి ఎందుకు చూడడం?
ఉమ్,
ఆరాటంగా ఉన్నప్పుడు చేసేది ఏం లేదు, వచ్చేయడమే.
ఆ. బిగ్ బాస్ ని అంటే ఎవరికో దగ్గర అవుతుంది అన్న విధంగా తను కూడా వస్తాడు అన్నట్టుగా చెప్తున్నారు.
అది అది బిగ్ బాస్ అనకూడదు అప్పుడు, అదొక పార్క్ అనాలి అప్పుడు.
ఉమ్,
లవర్ జంట కలిపి ఒక పార్క్ అని చెప్పాలి అప్పుడు.
ఉమ్,
బిగ్ బాస్ అని మళ్ళీ ఆ పేరు ఎందుకు మళ్ళీ చండాలం.
ఉమ్. ఆ, ధరణి కూడా బయటకు వెళ్ళడానికి శ్రీనివాసే కారణం, దువ్వల మాదిరి తనకి దగ్గర అవుతున్న విధంగా తను తీపిచ్చినట్టు కొన్ని వార్తలు వస్తున్నాయి. మరి దీని ఏ విధంగా చూడొచ్చు మనం?
ఏ శ్రీనివాసరావు గారు ఏమైనా ఫోన్ చేసి చెప్పారండి జనాలకి, ఏమైనా వీడియో పెట్టారా?
ఆ, జనాలకు కాదు, నాగార్జున గారికి
అదే నాగార్జున గారు ఫోన్ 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 చేసి ఆమె తీసేయమని చెప్పారా?
అంటున్నారు. నీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు వంకర లేని నాలుక వంద మాట్లాడిద్ది, అవన్నీ పట్టించుకోకూడదు.
ఆ, ఆ,
మన కళ్ళ ముందు ఏం కనబడుతుంది అది చూసి మాట్లాడాలి అంతే.
ఆ.
రైట్. ఇంకా
ఇంకే అంటే మీ ఇప్పుడు వరకు వైల్డ్ కార్డు నచ్చిన కా- ఎవరు నచ్చారు కంటెస్టెంట్ అంటే ఏం చెప్తారు?
ఎవరు నచ్చారంటే ఉన్నారుగా పచ్చళ్ళు కొంచెం, ఎందుకంటే ఆమె వీడియోలు లోపలికి వెళ్ళినా సరే కొంచెం బాగున్నాయి.
ఉమ్, ఉమ్.
ఓకే, కొంచెం
మొన్న వాళ్ళిద్దరు నామినేషన్ ప్రక్రియలో తనుజ వర్సెస్ రమ్య జరిగింది కదా, ఎవరిది ఫేర్ అనిపించింది, ఎవరిది అన్ఫేర్ అనిపించింది?
ఫేరు అన్ఫేరు, ఫేరు అన్ఫేరు అంటే
ఉమ్, ఉమ్.
అన్ఫేరే,
ఎవరిది అన్ఫేర్?
ఎవరిది
నువ్వు ఎవరిది అనుకుంటే వాళ్ళదే.
కామెడీ.
నీకు అనిపించింది చెప్పయ్యా.
ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు?
అది మన చేతిలో ఉండదు, ఎందుకంటే నాగార్జున గారు చివరి మూమెంట్లో మెలికలు వేసేస్తున్నాడు కాబట్టి అది మన చేతిలో ఉండదు. అది
ఉమ్. కొన్ని గేమ్స్ పెడుతున్నారు కదా ఇప్పుడు, తనుజ వర్సెస్ దువ్వల మాదిరి టీమ్ లా పెట్టారు కదా, ఎలా అనిపించింది మరి? కొత్తగా అనిపించిందా ఏంటి అట్లా?
ఆ కొత్తదనం ఇంకా కోరుకుంటున్నాం మేము.
ఉమ్.
బిగ్ బాస్ సీజన్ నైన్లో ఇంకా కొత్తదనం కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇది బిగ్ బాస్ సీజన్ నైన్ కాదు, అంతకు మించి అని నాగార్జున గారు ప్రోమోలో చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ అంతకు మించి అని అయితే కనపడతలే, అంతకు మించి తక్కువే కనపడుతుంది, కానీ అంతకు మించి ఇంకా పోను పోను కనపడిద్దేమో.
ఉమ్.
సో ఆ గేమ్స్ ఏవైతే పెడుతున్నారో జనాలకు ఉపయోగపడే గేమ్స్ పెడితే చిన్నపిల్లలు కొంచెం బాగుపడతారు.
ఉమ్. ఏమైనా గేమ్స్ కూడా కనిపిస్తున్నాయి, కొట్లాటే కనిపిస్తుంది బిగ్ బాస్ లో?
గేమ్స్ కనపడుతున్నాయి, అట్లాగే వాళ్ళు కొన్ని ఇబ్బందులు పడే మాటలు మాట్లాడే విధానం కనపడుతుంది, అలాగే గొడవ పడే విధానం అన్నీ కనపడుతున్నాయి ఒక గేమ్లో అన్నీ.
రైట్. ఇమానియల్ వచ్చేసి పవన్ కళ్యాణ్ మోసం చేసావు నన్ను, ఆ, నన్ను నమ్మించి మోసం చేసావు, వీళ్ళు నామినేషన్ చేస్తాను చెప్పి వేరే వాళ్ళని చేసావు అని చెప్తున్నాడు. ఎవరిది ఫెయిర్ ఎవరిది అన్ఫెయిర్ అనిపించింది? దాంట్లో గొడవ పట్టడం కరెక్టేనా?
పడాలా, గొడవ పడాలా, తిట్టుకోవాలా, అబద్ధాలు ఆడాలా, అదే బిగ్ బాస్ నైన్.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే అలా ఉంటేనే కదా నువ్వు ముందుకు వెళ్ళగలవు.
ఉమ్,
ఒకరిని తొక్కి పైకి రావడమే బిగ్ బాస్ సీజన్ నైన్.
ఉమ్,
అరే ఆడుకుంటూ మంచిగా నేనే మంచిగా ఆడుతున్నా, నేనే గొప్ప అని చెప్పుకుంటే అది బిగ్ బాస్ నైన్ ఎందుకు అవుతుంది?
ఉమ్, ఉమ్.
అవదు.
Okay, thank you.
Right.
Hi అండి, బిగ్ బాస్ చూస్తున్నారా?
హాయ్ అండి. నేను అప్పుడప్పుడు చూస్తుంటాను.
ఓకే, దువ్వాడ శ్రీనివాసరావు కూడా వెళ్ళే అవకాశం ఉందన్నాడు ఒక ఇంటర్వ్యూలో చెప్తున్నారు, పిలిస్తే ఖచ్చితంగా వెళ్తా అంటున్నారు. దాని మీద మీ అభిప్రాయం ఏంటి అసలు?
ఎంత దరిద్రాన్నైనా తీసుకొచ్చి పెట్టుకోలే పెట్టుకునే స్థాయి బిగ్ బాస్లో ఉంది.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే మన దేశం ఏమైపోయినా పర్లేదు, మన రాష్ట్రం ఏమైపోయినా పర్లేదు, మన సమాజం ఏమైపోయినా పర్లేదు, ఇష్టానురీతిగా ఒకరి భాష్యాలు చెప్పుకుంటూ దరిద్రాన్నంతా మూటగట్టుకుంటూ సంస్కారం లేకుండా సన్నాసత్వంగా తిరుగుతూ మగ ఆడ తేడా లేకుండా ఏ సాంప్రదాయాలు ఏమి లేకుండా సన్నాసత్వం చూపించేటటువంటి షో ఏదన్నా ఉందంటే బిగ్ బాస్ షో.
ఉమ్, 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 ఉమ్,
అంత దరిద్రగట్టు షోని నేను ఈ మధ్యకాలంలో ఈ పది సంవత్సరాల్లో ఈ ఒకప్పుడు నాని గారు వాళ్ళు చేసినప్పుడు కానీ ఎన్టీఆర్ చేసినప్పుడు కొంచెం సంస్కారంగా ఉండేది బిగ్ బాస్ షో. ఆ తర్వాత నాగార్జున కూడా కొంచెం సంస్కారంగానే ఉండేవాడు. ఈ మధ్య ఇలా తయారయ్యాడు వాస్తవంగా.
ఉమ్,
ఎందుకంటే సమాజంలో ఒక స్థాయికి వచ్చిన తర్వాత సమాజ హితం కోసం పనిచేయాలి. వాడు సెలబ్రిటీ అవ్వచ్చు, లేకపోతే కోటీశ్వరుడు అవ్వచ్చు, లేకపోతే ఒక రాజకీయ నాయకుడు అవ్వచ్చు. ఎవడైనా కానీ ఒక స్థాయికి వచ్చి గెలిచిన తర్వాత, అంటే మన జీవితంలో గెలిచిన తర్వాత నెక్స్ట్ అట్టడుగున్న వర్గాల వారికి ఏదో రూపంలో సహాయం చేయడము, లేకపోతే సంస్కారవంతమైనటువంటి మాటలు చెప్పడం, ఇలాంటివి ఏదైనా చేయాలి తప్ప ఇష్టానురీతిగా ఇష్టానురీతిగా సంస్కారాన్ని కలితే ఇష్టానురీతిగా సమాజాన్ని కలుషితం చేస్తున్నటువంటి షో బిగ్ బాస్ షో.
ఉమ్.
అంతమంది ఏ ఒక ఏ పది మంది కోసమో పది లక్షల మంది పది కోట్ల మంది జీవితాలను సర్వనాశనం చేసే షో ఏదైనా ఉందంటే అది బిగ్ బాస్ షో.
ఉమ్.
మీ ఫ్రెండ్ సత్య గారు వెళ్తే బిగ్ బాస్ కి సపోర్ట్ చేయరా?
కాబట్టి మా ఫ్రెండ్ సత్య గారు వెళ్తాడని ఎప్పుడూ అనుకున్నాను, కానీ వెళ్లకుండా ఇక్కడే ఉన్నాడు.
ఉమ్.
ఖచ్చితంగా ఇలాంటి ఇప్పుడు వాస్తవంగా చెప్పాలంటే అక్కడున్న వాళ్ళకంటే చాలా బెటర్ మా సత్య గారు.
ఉమ్.
ఎందుకంటే ఇతనికి అంత ఫేమస్ ఉంది, అంత మంచితనం ఉంది.
ఉమ్.
ఒక మాట్లాడేటప్పుడు కూడా ఏదో వలగారిటి మాటలు పెద్దగా మాట్లాడడం కూడా చేత కాదు, గౌరవంగా మాట్లాడటమే తెలుసు. కాబట్టి నేనేమంటానంటే ఇప్పుడు మనం అన్నీ సాధించిన తర్వాత సమాజానికి ఏదో ఒకటి ఇచ్చిపోవాలి. ఇప్పుడు అక్కినేని నాగేశ్వరరావు గారు ఆ కుటుంబంలో బాగా సంపాదించి నాగార్జున గారు కొన్ని వేల కోట్లు ఇచ్చిపోయారు. నాగార్జున గారు బాగా సంపాదిస్తున్నారు, తర్వాత వాళ్ళ పిల్లలు కూడా చంపేస్తున్నారు. ఈవేళ మనం ఏం సమాజానికి ఇస్తున్నాం అనేది ఒకటి ఆలోచించుకోవాలి.
ఉమ్.
నేను పదే పదే ఎందుకు చెప్తున్నానంటే నాగార్జున గురించి, నాగార్జున హోస్ట్గా అందులో పనిచేస్తున్నాడు.
ఉమ్.
హోస్ట్గా పనిచేసేటప్పుడు అది సక్రమైన షోనా అక్రమైన షోనా? ఈ షోకి మనం ప్ర మనం ప్రమోటర్గా ఉన్నప్పుడు దాన్ని బాధ్యత కూడా ప్రమోటర్ మీద ఉంటుంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారండి, ఒక్క యాడ్ కూడా చేయకపోవడానికి గల కారణం సమాజాన్ని ఇబ్బందుల్లో పడేయకుండా ఉండాలి, సమాజాన్ని వల్ల సమాజంలో చెడు ప్రభావం వెళ్ళకూడదనే కదా.
ఉమ్. ఉమ్.
ఎలా ఏ ఏ యాడ్ చేసినా దానివల్ల ప్రజలకు ఏమైనా ఇబ్బంది కలుగుతుందేమో అని పవన్ కళ్యాణ్ గారు ఒక్క యాడ్ కూడా చేయలే.
ఉమ్.
అలాంటిది వీళ్ళు పెద్ద పెద్ద షోలే చేసేస్తున్నారు. ఇంత ఇంత షో చేస్తూ ఈవేళ మానవత్వం లేకుండా, మంచితనం లేకుండా, సంస్కారం లేకుండా, ఏ సాంప్రదాయం లేకుండా ఇన్ని రకాలుగా ప్రజల్ని ఇబ్బందులు పెడుతున్నారు. ఈ షోని డ్రగ్స్ అలవాటు పడినటువంటి వాడు ఏ రకంగా అలవాటు పడిపోయాడో ఈ షోను కూడా అలా అలవాటు చేసేశారు.
ఉమ్.
సర్వనాశనం చేసేస్తున్నారు ప్రజల్ని.
అంటే మాధురి వచ్చిన తర్వాత టీఆర్పీ బాగా రేట్ వచ్చిందని చెప్తున్నారు, అందుకనే దువ్వాడను కూడా తీసుకొచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు.
మాదిరి సన్నీ లియోన్ వస్తే ఇంకా బాగుంటుందబ్బా. ఎందుకంటే ఆమె గురించి అందరికీ తెలుసు కాబట్టి, ఆమె గురించి చాలామంది చాలా ఆశగా ఎదురు చూస్తారు కాబట్టి సన్నీ లియోన్ వస్తే ఇంకా బాగుంటుంది.
ఉమ్.
ఎందుకంటే సంస్కారంతో మనం మెసలంటరా, సంస్కారాన్ని ప్రజలకు రుద్దండ్రా అంటే ఈ సన్నాస్తనాన్ని అంతా రుద్ది ప్రజలు ఏం చేద్దామని అది.
ఉమ్.
కాబట్టి నేనేమంటానంటే సంస్కారవంతమైన షోలలో ఈ సెలబ్రిటీలు యాక్ట్ చేస్తే బాగుంటుంది, లేకపోతే ప్రజెంట్ చేస్తే బాగుంటుంది తప్ప ఇలాంటి నీచాతి నీచమైన ప్రజలను ఇబ్బంది పెట్టి, యువకులను ఇబ్బంది పెట్టి యువకుల జీవితాలు నాశనం చేసే షోలు చేయకూడదని నేను అంటాను.
Thank you.
అంటే దువ్వాడ కూడా వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి అంటున్నారు.
దువ్వాడన్నా వెళ్తాడు, లేకపోతే సాయి ఇంకో దరిద్రుడన్నా వెళ్తాడు. ఏముంది ఆ షోలోకి వెళ్ళడానికి? నాలుగు చెడ్డ మాటలు మాట్లాడి ఫేమ్ అయిపోతే మనం వెళ్ళిపోవచ్చు, నేను కూడా వెళ్ళిపోవచ్చు.
ఉమ్.
కాబట్టి అలాంటి సంస్కారం లేనటువంటి షో చేయడం కూడా అనవసరం. ఏంటి, ఎందుకంటే సమాజకి ఎలా సమాజానికి ఎలాంటి ఉపయోగం పడదు. ఉపయోగపడిన షోలు చేసి ఎవరికి ఉపయోగపడండి?
ఉమ్.
మనం బ్రతికామంటే సమాజానికి ఉపయోగపడాలా లేకపోతే చావాలా?
అంటే ఆ- ఆ లేకపోతే నాకు నిద్ర పట్టట్లేదు అని చెప్పి ఇంటర్వ్యూలో చెప్తున్నాడు.
అవును, రాత్రులు నిద్రపోవట్లేదంట దువ్వాడ శ్రీనివాసరావు.
ఉమ్.
అరే దువ్వాడ, నీకు నేను దువ్వాడకు సలహా చెప్దాం అనుకుంటున్నాను.
అంటే దువ్వల మాదిరి దువ్వల మాదిరి భరణికి దగ్గర అవుతుందని భరణి ఎలిమినేట్ చేసి ఎలిమినేట్ చేశాడని చాలా మంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. అది నిజం అనుకుంటున్నారా మీరు ఏమంటారు?
అయితే ఉండొచ్చు, ఎందుకంటే బిగ్ బాస్ షో ఒకరినొకరితో ఒకరినొకరు సంబంధాలు పెట్టుకోవడమే కదా సో బిగ్ బాస్ షో.
Okay.
కాబట్టి మాధురి త్వరలో ఎవరో ఒకరితోనో సంబంధం పెట్టుకుని దువ్వాడను వదిలేసే వదిలేయడం ఖాయం.
ఉమ్.
ఎందుకంటే అతనికి అరవై సంవత్సరాలు దాటిపోయాయి, ఇంకా ఏం చేస్తాడులే సంగ సాంగత్యం ఏం ఏం నడుపుతాడులే అనే అనుమానం కూడా వచ్చి ఉంటుంది.
ఉమ్.
కొంచెం రొమాంటిక్గానే బిహేవ్ చేస్తుంది, ఖచ్చితంగా అందులో ఎవరినో కొన్ని తగులుకుని వెళ్ళిపోతుంది.
అంటే ఇక్కడ దువ్వాడని, జూనియర్ దువ్వాడని దింపుతా అని చెప్పి చెప్తాంది.
అక్కడ దింపితే మనం బిగ్ బాస్లో దింపొచ్చు, ఓకే, ఏదో జూనియర్ని, జూనియర్ దువ్వాడు కాదు
ఉమ్.
దివ్యల జూ జూనియర్ దివ్యని దింపుతుంది.
ఉమ్.
ఎందుకంటే ఆమె ప్రవర్తన అలా ఉంది, ఆ అరుపులు, కేకలు, వెకిలి చేష్టలు, వెర్రి నవ్వులు, ఏంటండి ఇది?
అంటే అంత విమర్శతో వచ్చి అంత పేరు తెచ్చుకొని మళ్ళీ ఆయన ఆయన దగ్గర ఉంటూ మళ్ళీ వేరే వాళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్తుంది అంటారు?
నాకు ఎందుకు వెళ్తుందా ఆయన దగ్గరికి?
ఆ.
ఎందుకు వెళ్ళిందంట?
ఆ.
అమెరికాలో ఉద్యోగం చేస్తున్న భర్త నెల నెలా బోల్డ్ అని డబ్బులు పంపిస్తుంటే కొవ్వెక్కి వెళ్ళింది కదా, అలాగే వెళుతుంది.
ఆ.
ఈవేళ దువ్వాడ శ్రీనివాస్ తగిలాడు, రేపొద్దున ఇంకొక వాడ శ్రీనివాస్ తగులుతాడు.
ఉమ్.
ఎవడి తగిలినా బాగున్నాడు, బాగుంటాడు, వయసులో ఉంటాడు, డబ్బు ఉందంటే వెళ్ళిపోతుంది.
ఓకే.
ఇప్పుడు ఎలా ఎలాంటి ఎథిక్స్ లేకుండా మొట్టమొదటి భర్తను వదిలేసినప్పుడు ఎథిక్స్ ఇక్కడ ఉన్నాయని ఎలా అనుకోవచ్చు మనం?
ఉమ్. ఉమ్.
అనుకోవడానికి వీలు లేదు కదా.
ఓకే.
ఇప్పుడు ఒకటి ఆలోచించండి, ఒకరిని వదిలేసి ఒకరిని మోసం చేసి ఒక